నెల్లూరు పుత్తా ఎస్టేట్లో మహిళా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహిళలకు కుట్టు మిషన్లు, గ్రైండర్ను అందజేశారు. ఈ సందర్భంగా వాకర్స్ ఇంటర్నేషనల్ పూర్వ అధ్యక్షుడు ఎంవి నేతాజీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ పుత్తా ఎస్టేట్లో మహిళా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. ఈ సంఘం ద్వారా విద్యార్థులకు చదువులు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి నగదు సహాయం చేస్తున్నట్లు చెప్పారు. మహిళలకు కుట్టు శిక్షణలు అందించి వారి అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో వివిధ ప్రాంతాలు తిరిగి చేస్తుంటుంది. అలాగే పిల్లలకు చదువుల విషయంలో ఇబ్బంది పడుతుంటే ఇవ్వడం, హాస్పిటల్ ఎవరన్నా రోగులు ఇబ్బంది పడుతుంటే ఆ విషయాన్ని తనకు ఎవరు చెప్తారో కానీ తను తెలుసుకొని అక్కడికి పోయి వాళ్ళకి ఏదో 10 రూపాయలు కానీ పళ్ళు ఇవ్వడం. అలాగనే భోజనాలు ఇందా చెప్పారు, బోడిగాడి తోటలోనో లేకపోతే రైల్వే స్టేషన్లోనో ఆర్టీసీ బస్ స్టాండ్ ఎక్కడైతే అన్నాలు లేక ఇబ్బంది పడతారో వాళ్ళకి అన్నాలు పెట్టడం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే రంజాన్, నిన్న యాక్చువల్ రంజాను సందర్భంగా ఇలాంటి కార్యక్రమాలు కొంతమంది చేస్తుంటారు. అందులో భాగంగా ముఖ్యంగా పర్వీన్ గారు ఎవరైతే ఈ పేదలు ఉన్నారో వాళ్ళకు కొంత ఉపాధి కల్పించాలని చెప్పేసి వాళ్ళకు టైలర్ ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా చాలామంది ట్రైనింగ్ ఇస్తారు, వదిలేస్తారు. వాళ్ళే మిషన్ కొనుక్కొని కావాలా, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే మిషన్ కొనుక్కోలేని కొంతమంది ఉన్నారు కాబట్టి ట్రైనింగ్ తోటి మళ్ళీ ఒక మిషన్ కూడా ఇస్తే వాళ్ళు కొంత సంపాదించుకొని ఆ కుటుంబాన్ని పోషించుకుంటారు. అందులో చాలామంది రకరకాల ఇబ్బంది పడేవాళ్ళు, భర్తలు లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది రకరకాల సమస్యలతోటి సతమతం అవుతుంటారు. అప్పుడు నేనున్నాను, నేను సైతం అన్నట్టుగా నేను ఉన్నానని చెప్పి తను ఈ కార్యక్రమాలు చేయడం చాలా చాలా అభినందనీయం. మేము వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున అందరం కూడా చాలామంది మా పీడీ డిస్టిక్ పాజ్ గవర్నర్ వచ్చారు, వాళ్ళందరూ కూడా క్యాష్ అవార్డులు ఇవన్నీ ఇవ్వడం కూడా తనకు కూడా వచ్చింది. లాస్ట్ ఇయర్ వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున కూడా మేము ఊరికి వృధాబా ఎంకరేజ్మెంట్ కోసం అవార్డు ఇస్తుంటాం.
అసోసియేషన్ అధ్యక్షులు షేక్ పర్వీన్ మాట్లాడుతూ పుత్తా ఎస్టేట్ మహిళా వాకర్స్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి మహిళ తమ కుటుంబానికి ఆసరాగా ఉండాలనే ఉద్దేశంతో కుట్టు శిక్షణలు అందిస్తున్నట్లు చెప్పారు.
పుట్టా ఎస్టేట్ మహిళా వాకర్స్ తరఫున మేము ఎన్నెన్నో ప్రోగ్రాములు చేస్తూ ఉంటాము. అన్నదానాలని, కుట్టు మిషన్ సెంటర్లు 2 ప్రారంభించి కుట్టు నేర్పిస్తుంటాము. అలాగే పేద పిల్లలకు స్కూల్కి వెళ్ళి ఫీజులు కానీ, ఆరోగ్యం సరిగా లేని వాళ్లకు, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లంగా ఉన్న వాళ్ళకు మందులకు డబ్బులు కానీ, పెళ్లి కానుక ప్రోగ్రాం ద్వారా ఆడపిల్లలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాము. అలాగే రంజాన్ పండుగ సందర్భంగా రంజాన్ తోఫాని ఈ నడుమ ఒక 250 మందికి కిట్లు కూడా ఇచ్చాము. అట్లాగే రంజాన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక ఫస్ట్ నుంచి లాస్ట్ డే వరకు ప్రతిరోజు ఇఫ్తార్ సమయంలో స్లమ్కి వెళ్ళి 30 రోజులు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాము. తర్వాత రంజాన్ తోఫా కార్యక్రమంలో ఈరోజు 7 మంది మహిళలకు కుట్టు మిషన్లు, ఒక గ్రైండర్ ఇస్తున్నాను. ఎందుకంటే ప్రతి మహిళ తమ కాళ్ళ మీద తాము నిలబడి కుటుంబానికి సపోర్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను ప్రతి సంవత్సరం 2-3 సార్లు ఇలా కుట్టు మిషన్లు ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను అన్నమాట. ఎందుకంటే మహిళ కరెక్ట్గా బాగా కుటుంబానికి సపోర్ట్గా ఉంటే ఆ కుటుంబం బాగుంటుంది. ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఏదో ఒకటి సంపాదించుకోవాలి, కుటుంబానికి ఆసరాగా నిలబడాలని నా ఉద్దేశం అన్నమాట. అందుకే నేను మహిళలకు ఏదో ఒకటి దారి చూపిస్తుంటాను. కుట్టు మిషన్ సెంటర్ కూడా అందుకే ప్రారంభించాను అనమాట.
ఈ కార్యక్రమంలో ఎన్ బలరామయ్య నాయుడు, పి శ్రీనివాసులరెడ్డి, ఏకొల్లు రాఘవరెడ్డి, రాఘవేంద్ర శెట్టి, ఎస్ సుభాష్ని తదితరులు పాల్గొన్నారు.